నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు స్వాతంత్ర దినోత్సవం నాడు పేదల దాహార్తి తీర్చడానికి తన తొలి జీతం ఒకటి పాయింట్ ఏడు ఐదు వేల రూపాయలను మున్సిపాలిటీ అధికారులకు అందించారు. పన్ను చెల్లించి ఇంటింటికి త్రాగునీటి కుళాయి వేసుకోవడానికి ఆర్థికంగా ఇబ్బందులో ఉన్న పేదలకు ఈ మొత్తాన్ని ఉపయోగించి త్రాగునీరు అందించాలని అధికారులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి ఉమాదేవి, మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామి మరియు నాయకులు పాల్గొన్నారు.
ఇంటింటికి కొలాయి ప్రతి ఇంటికి ఉండాలి ప్రభుత్వ నిర్ణయం. డ్రింక్ వాటర్ ఫ్రమ్ ట్యాప్ అనే నినాదంతో వాటర్ గ్యాప్ అనాలిసిస్ అనే యాప్ ద్వారా సర్వే చేసి ప్రతి ఇంటికి కొలాయి ఇచ్చేటువంటి ప్రక్రియను మొదలు పెడతాను. అందులో భాగంగా శాసనసభ్యుడిగా మొదటి నెల జీతాన్ని ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, దళితుల్లో దళితులు దళితులు ముస్లిమ్స్లో కొంతమంది, బీసీల్లో కొంతమంది పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దాదాపు తొమ్మిది వందల కుటుంబాలకి నా మొదటి నెల జీతాన్ని ఈరోజు మున్సిపల్ అధికారులకు ఇస్తూ ఆగస్టు పదహైదు నుంచి సెప్టెంబర్ పదహైదు లోపు యుద్ధ ప్రాతిపదికన ఖచ్చితంగా ఇంటింటి కొలాయి అనేటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, చేస్తామని ప్రతి ఒక్కరూ మడకశిర పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దీనికి సహకరించాలని, నీటి సమస్య అధికంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో నీటిని వృధా చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా ఇంటింటికి కొలాయి తీసుకోవడం వల్ల నీరు వృధా అవుతుంది. ప్రతి ఇంటికి నీరు సఫిషియెంట్గా మీకు ఎంత కావాలో అంత వాడుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సెప్టెంబర్ పదహైదు తర్వాత ఖచ్చితంగా పబ్లిక్ ట్యాప్లు అనేటివి లేకుండా లేని మడకశిరని తీసుకొచ్చే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడతాను. త్వరలో తిప్పేశామన్న మేము అవగాహన కార్యక్రమాలు కూడా మున్సిపాలిటీలో పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నా మొదటి నెల జీతాన్ని ఇంటింటి కొలాయి పేద కుటుంబాలకి ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.